Hello friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డెమాను. సో లీడర్స్, మీ అందరికీ ఒక చిన్న వీడియో చూద్దామని ఆ, ఈ వీడియో చేస్తా ఉన్నాను. సో చాలా మందికి ఆ, ఒక మంచి నీరు తీసుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి. సుమారుగా రోజు మనం ఎక్కువ శాతం వాటర్ తీసుకుంటా ఉన్నాం. ఎంత ఫుడ్ తీసుకున్నప్పటికి కూడా ఎక్కువ శాతం మన బాడీకి వాటర్ కావాలి. కానీ ఎలాంటి వాటర్ మనం తీసుకుంటా ఉన్నాం? సో చాలా మంది ఫిల్టర్ యూజ్ చేస్తున్నారు, చాలా మంది వాటర్ డబ్బాలు తీసుకుంటున్నారు, చాలా మంది ఆ, మంజీరా వాటర్ తీసుకుంటున్నారు. సో కానీ వీటి వల్ల మనకి ప్రమాదం పొంచి ఉందని మీకు తెలిసిన. సో మనం మా ఇంట్లో మేము sharp water purifier వాడుతా ఉన్నాం. సో ట్యాప్ వాటర్ ప్యూరిఫైయర్ వాడడం వల్ల అది ఏ విధంగా అవుతుంది, మన sharp water purifier ఏ విధంగా ప్యూరిట్ వాటర్ అందిస్తుంది అనేది మీకు ఒక చిన్న వీడియో రూపంలో నేను మీకు చూపించబోతున్నాను. సో లీడర్స్, మన ముందు ఇప్పుడు టూ ట్యాప్స్ వాటర్ ఉన్నాయి. ఇది మనది sharp water purifier water, plus ఈ వాటర్ వచ్చేసరికి మన ట్యాప్ వాటర్. ఈ రెండిట్లో చాలా మంది అంటే ఆ, మంజీరా వాటర్, can water ఇవన్నీ యూజ్ చేస్తున్నారు. సో ఏవి ప్యూరిటీ ఉన్నాయి, ఎంత ప్యూరిటీ మనకి ఇస్తున్నాయి వాటర్, ఎంత నిజం ఎంత అబద్ధం అనేది మనం చెక్ చేద్దాం. సో ఈ వాటర్ ప్యూరిఫైర్ ఎలక్ట్రల్ మిషన్ తో, సో ఈ మిషన్ ఏం చేస్తుందంటే ప్యూరిటీ ఎంత ఉంది అనేది మనం కొలిచేదానికి ఈ మిషన్ మనం ఉపయోగిస్తాం. సో ఇది మనం ఇప్పుడు ఇక్కడ చెక్ చేద్దాం. సో చూస్తున్నారు కదా లీడర్స్, మనం తీసుకునే వాటర్ ఎట్లా ఉన్నాయో ఒకసారి దగ్గరకు వచ్చి చూడండి. So water Sharp water purify and ఈరోజు ట్యాప్ వాటర్. సో ఇట్లాంటి వాటర్ మనం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం ఉంటుందా, మీరే ఆలోచన చేయాలి. So take a right decision. ఈరోజు మనం వెనకట్లో ఉన్న వ్యక్తులు ఎందుకు ఎన్ని రోజులు ఎక్కువ బతికినారు అంటే వాళ్ళకు స్వచ్ఛమైన నీరు ఉండింది, స్వచ్ఛమైన గాలి ఉండింది, స్వచ్ఛమైన ఆహారం తీసుకోగలిగినారు. కాబట్టి వాళ్ళు అన్ని సంవత్సరాల లైఫ్ స్పాన్ పెంచగలిగినారు. కానీ ఈ రోజు ప్రతిదీ కెమికల్, కెమికల్, కెమికల్. ఈ కెమికల్ యుగంలో మనం బతికేస్తా ఉన్నాం. సో ఇట్లాంటి వాటర్, ఇట్లాంటి ఫుడ్, ఇట్లాంటి హెయిర్ మనం తీసుకొని మన ఆయుష్ని ఫిఫ్టీ పర్సెంట్ క్లోజ్ చేసుకుంటా ఉన్నాం. సో వంద ఇరవై సంవత్సరాల ఆయుష్ని మనం అరవై సంవత్సరాల దగ్గరికి తీసుకొచ్చినామంటే కేవలం మనం వాడుతున్న కలుషితమైన నీరు, కలుషితమైన గాలి, కలుషితమైన ఆహారం వల్ల. సో ఆలోచన చేయండి, ఒక గొప్ప నిర్ణయం తీసుకోండి. మీ ఇంట్లో ఏం వాడుతా ఉన్నారు? Manjeera water, tap water or filter water and purifier water ఒక్కసారి చెక్ చేసుకోండి. Thank you very much. Wish you well. Thank you.